వెల్కమ్ టు ఎం ట్వంటీ ఫోర్ న్యూస్ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం పైనే ఆ దృష్టి సారించిందని ఎలమంచులు ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు వైసీపీల వ్యక్తిగత విమర్శలు ఆరోపణలు చేయడం తమకు సాధ్యం కాదని ఎద్దేవ చేశారు విశాఖలోని పబ్లిక్ లైబ్రరీలో నేడు ఆయన మాట్లాడారు ప్రజాప్రతినిధి కూటమి నాయకత్వం మంత్రులు ఒక ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అధికారులు అందరూ పనిచేస్తూ ఉంటే వైసీపీ వ్యక్తులు ఎప్పుడు మాట్లాడే విధంగానే మాట్లాడుతుంటే కొంచెం మరి నిన్న ప్రత్యేకంగా పేరు నాని గారు ఏం మాట్లాడతారో ఏం మాట్లాడతారో కూడా తెలియని పరిస్థితిలో ఎంతసేపు హెలికాప్టర్లు పడుకోవాలి లైట్లు పడుకోవాలి ఇల్లు పడిపోవాలి ఉపద్రవాలు వచ్చేయాలి తుఫాన్లు వచ్చి అన్నీ బాగా ఇదైపోవాలి అరే మీ ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూల్చివేతలు వాటికి మీరు ఆల్రెడీ మొదలుపెట్టి మొదలు పెట్టి అలా ఐదు సంవత్సరాలు అది చేశారు ఈరోజు ముఖ్యమంత్రి గారిది ఉప ముఖ్యమంత్రి గారిది లోకేష్ గారి ఫ్లైట్లు కానీ పోయి హెలికాప్టర్లు కానీ పడిపోవాలి అని అంటే ఏంటి మీ శావనార్థాలు అడుగుతాం మీ సేవనార్థాలు ఏంటి తట్టుకోలేకపోతున్నారా అభివృద్ధిని సంక్షేమాన్ని తట్టుకోలేకపోతున్నారా ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారా మా ప్రభుత్వం కక్ష సాధింపులు చెయ్యకూడదని ఎంతో గౌరవంగా మరి ఇరవై నాలుగు తర్వాత ఏ ఒక్క మహిళని కూడా మేము కించపరచకుండా ఎక్కడ కూడా మాట్లాడకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కూడా ఇన్క్లూడింగ్ భారతి గారిని కూడా అందరికీ మేము గౌరవిస్తూ ఉంటే ఆ దీంట్లోనే ఆ పరిణామాల్లోనే పేరు నాని గారు మీ భార్య గారిని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు మహిళల్ని ఇబ్బంది పెట్టద్దు రాజకీయం ఉంటే రాజకీయం నాయకుడు నాయకుడు చూసుకుంటాం అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఒక మంచి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలోని నెలకొల్పితే మరి మీరేం చేస్తున్నారు పిల్లి లాగా శాపనార్థాలు పెడుతున్నారు ఆల్ ఫ్లైట్ పడిపోవాలా ఇంట్లో అంటే ఏంటి ఫ్లైట్ పడిపోతే మీరు మళ్ళీ ప్రభుత్వాలు వచ్చేద్దామనా అరే మీరు పనిచేసి ప్రభుత్వంలోకి రావాలని కోరుకోవాలి కానీ మీరు వాళ్ళ ఇదైపోవాలి వీళ్ళది అయిపోవాలని ఏం చేపార్థాలండి నాకు అర్థం కాదు మీ తండ్రి గారు మంచి పేరుంది మంచిలీపట్నంలో ఆయన పేరు తీసిపడేశారు అక్కడ చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటారు మీ కొడుకు నేను సరిగ్గా చూడక వేరే పంచాలు చేరుతున్నారని ఇవన్నీ చూసుకోండి ముందు అంతేగాని మీరు శావనతో పెట్టడం ఏంటి ఇది పద్ధతి కాదు మీరు మీ మనస్తత్వాన్ని మార్చుకోండి మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం అందుకే కదా ఈరోజు పదకొండు సీట్లకి మీరు పరిమితం అయ్యారు మీ ఆలోచన విధానాలు కరెక్ట్గా లేకే కదా మీరు పదకొండు సీట్లకు మీరు పరిమితం అయ్యారని చెప్పి మీరు తెలుసుకోకపోతే ఎలా మాట్లాడితే మధ్యలో అంబటి రాంబాబు వస్తాడు ఇలా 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 ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు యా మీ ఎక్స్ప్లెనేషన్ అంటే అయిపోయినాయి మీరు దయచేసి ఫాలో అవ్వండి దయచేసి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి డిగ్నిఫైడ్గా మాట్లాడండి డీసెన్సీతో మాట్లాడండి అంతే తప్పితే ఎలా మాట్లాడితే ఎలా దయచేసి ఇవన్నీ మాట్లాడకండి ఆలుగు కూలిపోయేదా ఇల్లు కూలిపోవాలా ఈ ఫ్లైట్ కూలిపోవాలా ఆ హెలికాప్టర్ కూలిపోవాలా ఇదేంటిది ఇదేం శాపనార్థాలు ఇదేం శాపనార్థాలు నాకు అర్థం కాదు నిన్న రాజకీయ నాయకులు అంటారా ఒక మంత్రి చేశారు మీరు మంత్రి చేసి కనీసం ఏదో ఏంటి ఈ శాపనార్థాలు నాకు అర్థం కావట్లేదు ఒక డిగ్నిటీ ఉండాలి కదా ఎలాంటి వాళ్ళు మిమ్మల్ని మంత్రులు చేశారు ఎమ్మెల్యే కాదు ఒక శాసనసభ్యుడు చేశాడంటే ఆ శాసనసభ్యుడికి ఒక విలువ ఒక పద్ధతి ఉండాలా సరే ఆరోపణలు అనేది ప్రతి ఒక్కరి మీద వస్తూ ఉంటాయి దాన్ని ఎదుర్కొనే పరిస్థితుల్లో అందరూ చేస్తూ ఉంటారు మీరేంటండి డైరెక్ట్గా ఐదు సంవత్సరాలు కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతూ కూర్చున్నారు ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నారు అంటే మీరు ఏం నేర్చుకున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలించిన తీర్పుతో మీరేం నేర్చుకున్నారు వైసీపీ పార్టీని డైరెక్ట్ గడుపుతున్న మీరు ఏం నేర్చుకున్నారు నేర్చుకోండి అపోజిషన్ స్టేటస్ వస్తే మీరు కూర్చుని ఉంటుంటే అపోజిషన్ పార్టీ కూర్చోవాలి రావాల పార్టీ అసెంబ్లీకి రారు అసెంబ్లీలో మాట్లాడడం నేర్చుకోవాలి మీరు ఒక్కరే కాదు కదా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కరే మిగిలిన వాళ్ళు ఏ పార్టీకైనా ఏ నాయకత్వానికైనా ఏ ఒకే నాయకుడు ఉండడు ఒక పార్టీ ఆ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ ఉంటారు వాళ్ళందరూ కూడా డిగ్రీ డిగ్నిఫైడ్గా డీసెంట్గా ఉండాల్సిన బాధ్యత ఉంది ఏ మెసేజ్ ఇస్తున్నారు మీరు మీకు నచ్చనే లేదు ఎవరైనా వాళ్ళు ఫ్లైట్ పడిపోవాలా వాళ్ళు హెలికాప్టర్ పడుకోవాలా వాళ్ళు బస్సులకి అయిపోవాలా వాళ్ళు కార్లకి ఏంటిది ఇది కరెక్ట్ కాదు